మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దైవ జనాంగమా, దేవుని మహాకృప కొత్తూరు గ్రామము ఇందిరమ్మ రెండవ కాలనీలో ఏర్పాటు చేయబడిన దేవుని మందిరము మరి ఇరవై ఎనిమిదో తారీఖు ఆదివారపు ఆరాధన చేయడానికి దేవుడు ఎంతో కృప చూపించారు. కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఈ పూట వాక్య భాగంగా మనం చదువుకుందాము. యెషయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము. ఉల్లసించు వారి ధ్వని మానిపోవును, సితారల ఇంపైన శబ్దము నిలిచిపోయెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే ప్రవక్త అయిన యెషయా ఈ మాటలు రాస్తున్నాడు. మీరు ఈ యొక్క సెప్టెంబర్ నెల గమనించిన వారైతే ఒకటవ తారీఖు వాగ్దాన సందేశం నుంచి దేవుడు కొంచెం కఠినంగానే మాట్లాడుతున్నాడు. మన మూలవాక్యం ఏంటి? ఈ సమ ఈ నెలలో వాగ్దానము హోషేయ పద్నాలుగో అధ్యాయము నాలుగో వచనములో, మీరు విశ్వాసఘాతుకులు కాకుండానట్లు నేను మిమ్మలను గుణపరచెదను. అంటే నేను బాగు చేసుకుంటా. అలాగే మొదటి ఆదివారంలో కూడా వీరమ్మగుంటలో దేవుడు బలాఢ్యుల అతిశయము మానిపోవును అని చెప్తూ వచ్చాడు. అంటే దేవుడు ఒక్కొక్కరిని సరి చేసుకుంటున్నాడు. కిందటి వారం కూడా రెండు మందిరాల్లో ఒకటేమో రాకడను సిగ్గుపరిచేవి, రాకడలో సిగ్గుపరిచేవి ఏంటో, అలాగే వీరమ్మగుంట ప్రాంతంలో చూస్తే తీర్పుల గురించి మనము తీర్పుల నుంచి ఎలా దాటిపోవాలో చెప్పడం జరిగింది. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యెషయా గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకుంటున్నాం. ఇక్కడ దేవుడు ఒక శ్రేష్టకరమైన మాట మాట్లాడుతున్నాడు. అదేంటంటే, ఉల్లసించు వారి ధ్వని మానిపోవును, సితారుల ఇంపైన శబ్దము నిలిచిపోయెను అంటున్నాడు. అంటే ఇక్కడ మనం గమనించిన వారు మీతో ఉల్లసించువారు, సంతోషించేవారు యొక్క ధ్వని శబ్దం ఆగిపోతుంది. కారణం ఏంటయ్యా అంటే ఉల్లాసానికి కారణమైన సితార యొక్క ఇంపైన శబ్దము నిలిచిపోతుంది. ఈరోజు మన అంశం ఏంటయ్యా అంటే సితార. ఇది వాయిద్యాలలో ఒకటి.
ఇది చెక్కతో తయారు చేస్తారు. వీణ, సితార వంటివి కొంతమంది అక్కా చెల్లెళ్ళు అంటూ ఉంటారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనించిన వారమైతే ఈరోజు ఒక దేవుని పరిచర్యలో ఉన్న ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక వాయిద్యాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమనంటే సితార శబ్దము నిలిచిపోతుంది, సితార శబ్దము నిలిచిపోతుంది అంటున్నాడు. ఇదే మాటగా యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై ఆరో అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం పదమూడో వచనం కూడా మనం చదివితే, ఇట్లు నేను నీ సంగీత వాయిద్యమును మాన్పించెదను, నీ సితార నాదమికను వినబడదు అంటున్నాడు. యెహెజ్కేలు గ్రంథకర్త కూడా సితార శబ్దం వినబడదు, గానం వినబడదు అంటున్నాడు. యెషయా గ్రంథకర్త కూడా సితార శబ్దము వినబడదు అంటున్నాడు. కీర్తనకారుడు కూడా నూట ముప్పై ఏడో కీర్తన రెండో వచనం కూడా మనం చదవగలిగితే, నూట ముప్పై ఏడో కీర్తన రెండో వచనాన్ని మనం చదివితే, ప్రియమైన దేవుని బిడ్డలారా, వాటి మధ్యన నిరవంజి చెట్లకు తమ సితారలను తగిలించితిమి అంటున్నాడు. అంటే వాయిద్యము వాయించే సితార శబ్దం ఆగిపోవడం వల్ల నిర్వంజి చెట్లకు ఒక అలంకరణగా దానిని తగిలించారు. చూడండి, కొన్నిసార్లు వస్తువు పనిచేయట్లేదు అనుకోండి, ఏం చేస్తాం? షోకేసులో బొమ్మను పెట్టినట్లుగా పెడతాం. ఇంకెవరికి ఉపయోగం లేదు, కానీ ఈ వస్తువు ఉంది అని చెప్పడానికి వస్తువులు పెడతాం. చూడండి, మన విజయవాడలో కూడా ట్రైన్ ఉంది. ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో తయారైంది అనుకుంటా ట్రైను. ఇప్పుడు అక్కడ పెడతారు. కారణం ఏంటంటే ఎలాగో పనిచేయట్లా, కానీ ఒకప్పుడు ట్రైన్ ఎలా ఉండేది అని చెప్పడానికి మ్యూజియంస్లో పెడతారు చూడండి. అలాగా సితార శబ్దములు ఆగిపోవడము, సితార యొక్క ధ్వనులు ఆగిపోవడము, దానిని తీసుకువెళ్ళి నిర్వంజి చెట్లకు తగిలించడము మనం చూస్తున్నాం. అసలు సితార అంటే ఏంటి? ఒక మాటలో మనందరికీ తెలుసు, సితార యొక్క పని ఏంటి అంటే వాయిద్యము. దేవుణ్ణి ఆరాధించాలన్నా, స్తుతించాలన్నా దేవుని మందిరములో సితారకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ రోజుల్లో చాలా వాయిద్యకారులు వచ్చేసినాయి, కానీ డ్రమ్స్, ఇన్స్ట్రుమెంట్స్, పియానో, ప్యాడ్, ఇంకా చెప్పాలంటే కీబోర్డు చాలా వచ్చినాయి. కానీ పూర్వ దినాల్లో తంబుర, సితార వంటి వాయిద్యాలను ఎక్కువ ఉపయోగించేవారు. అందుకని దైవజనులు ముంగమూరు దేవదాసయ్య గారు కూడా దేవా యెహోవా స్తుతి పాత్రుండ పరిశుద్ధ పరమ నివాస దేవ యెహోవా, స్వరమండల సితారలతోను బోరల ధ్వనితో తాంబూరలతో నాట్యములాడుచు, తాంబూరలతో నాట్యములాడుచు నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసెదము. నిన్ను స్తుతించుచు స్తోత్రము చేసేదము. నూట నలభై ఎనిమిదో కీర్తన, నూట యాభయో కీర్తనలో స్తుతి గీతమును అంటే అందులో ఉన్న వచనాలను దైవజనులు తీసుకొని అంటే రచించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగా దేవుని స్తుతించుడనే పాటలో కూడా సితారను గురించి, ఆ వాయిద్యమును గురించిన పాట ఆనాడు భక్తులు ఎన్నో కీర్తనకారులు సితారతో దేవునిని స్తుతించేవారు. దేవుని మందిరములో సితార వాయించడానికి లేవీలను ఎన్నుకునేవారు. ఆసాపు గోత్రకులు కూడా దేవుని మందిరం కట్టినప్పుడు వాయిద్యకారులుగా ఉన్నప్పుడు ఆసాపు యొక్క సంతానాన్ని కూడా కొంతమందిని కొన్ని పర్యాయములు సితార వాయిద్యంలో వాయించడానికి పెట్టేవారు. అంటే సితార వాయిద్యంలో వాయించడానికి కూడా ఒక పనివారు ఉండేవారు. ఈరోజు ఆర్కెస్ట్రా వాయించాలంటే లేరా అండి పనులు? లేదా ఒక మనుషులు లేరా? ఒక టీం లేదా? ఆ రోజుల్లో కూడా సితార కోసం ఒక ప్రత్యేకమైన స్థానం ఉండేదంట. బైబిల్ గ్రంథములో ఆది కాండము నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని కనుక మనం చదవగలిగితే, ఆది కాండము ఈ సితార కనిపెట్టింది ఎవరు చూడండి, నాలుగు ఇరవై ఒకటి. అతని సహోదరుని పేరు యోబాలు. ఇతడు సితారాయ స్థానికను వాడికగా చేయువారందరికీ మూల పురుషుడు. స్థానికుడు అంటే పిల్లను గ్రోవి అని. అంటే సితారను కనిపెట్టిన వాడు యోబాలు, మూల పురుషుడు. అంటే వాయిద్యాన్ని కనిపెట్టాడు. అందులో రెండు వాయిద్యాలు, ఒకటి సితార, రెండవది పిల్లల గ్రోవి. ఇప్పుడు సితార అంటే ఏంటి? సితారను చూసి మనం ఏమి నేర్చుకోవాలి? దేవుడు ఏమంటున్నాడు యెషయా గ్రంథములోను యెహెజ్కేలు గ్రంథములోను? అబ్బాయి, సితార తన శబ్దం కోల్పోతుంది, వాయిద్యము శబ్దము కోల్పోతుంది, దానిని పనికి రాకుండా నిర్వంజక చెట్టుకు కట్టివేసి ఒక షోకేస్ బొమ్మలా పెట్టబోతున్నాడు, అది పని చేయదు అంటున్నాడు. ఏం పని చేయదు? అసలు సితార అంటే ఏంటో తెలుసుకుంటే అది ఆగిపోవడానికి గల ఉద్దేశం ఏంటో తెలుస్తుంది మనకి. అసలు సితార దేనితో తయారు చేస్తారు, అసలు సితార దేన్ని చూపిస్తుందో బైబిల్ గ్రంథంలో ఒక ఆయన వాయిద్యాలు తయారు చేసినప్పుడు ఒక చెట్టు వాడాడంట. చూద్దాం ఆ మాట. మొదటి సారీ రెండో సమూయేలు గ్రంథం రెండు సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము ఐదో వచనాన్ని చదువుకుందాం. దావీదును ఇశ్రాయేలు వారందరూ సరళ వృక్షపు కర్రతో చేయబడిన నానా విధములైన సితారలను. ఇప్పుడు చెప్పండి, సితార దేంతో తయారైంది? సరళ వృక్షము. చెప్పండి, ఏ వృక్షం అంట? సరళ వృక్షం. సరళ వృక్షము దేనికి సాదృశ్యమయ్యా అంటే పరిశుద్ధత. చెప్పండి ఏంటి? ఆ ఈ కర్రని దేనికి ఎక్కువ ఉపయోగించేవారయ్యా అంటే సొలొమోనంట దావీదు చనిపోయిన తరువాత దేవుని మందిరాన్ని కట్టాలనుకున్నాడు. మీరు మొదటి రాజుల గ్రంథం ఐదో అధ్యాయంలో ఎనిమిదో వచనము, ఆరో అధ్యాయం పదిహేనో వచనములో మనం చదివితే కొంతమంది రాజులను రిక్వెస్ట్ చేశారు, అయ్యా అయ్యా మా ఊర్లో ఉన్న చెట్లు చాలతలేదు, కానీ మీరు నాకేమి ఇవ్వద్దు, డబ్బొద్దు, మీరు మా రాజ్యాలన్నీ కూడా కప్పం కడుతున్నారు, అందుకైనా మీరు అలాంటి ఏమీ చేయొద్దు, ఓ పని చేయండి, కూలోళ్ళు పంపించి పలానా పర్వతం మీద సరళ వృక్షం ఉంటుంది, అది ఎక్కడ పడితే అక్కడ దొరకదు, పర్వతాల మీద ఎత్తైన కొండల మీద అవి ఉంటాయి, కొంచెం వాటిని కొట్టించి నాకు పంపించండి, నేను దాంతో దేవుని మందిరాన్ని కడతాను. ఇప్పుడు చెప్పండి, దేవుని మందిరం కట్టే ఆ కర్రతో దేన్ని తయారు చేస్తున్నారు? దేవుణ్ణి ఆరాధించే వారిగా. ఈ దేహమే దేవుని మందిరం, ఇదే దేవుని వాయిద్యం. ఇప్పుడు సితార అంటే ఎవరు? మనమే. ఇప్పుడు ఈ సితార ఎలా పనిచేయాలి అంటే పరిశుద్ధంగా పనిచేయాలి. మాట, చూపు, నడక, పడక, నడవడిక, తీరు, అనుభవాలు అన్నీ పరిశుద్ధత అలంకరించుకోవాలి. కానీ ఈరోజు పరిశుద్ధతను షోకేస్ బొమ్మలాగా పెట్టేశారు. ఇప్పుడు మాటని ఇలా అంటే అనొచ్చా? పరిశుద్ధులు ఉన్నారంటారా? పరిశుద్ధమైన పురుషులు ఉన్నారా అంటే ఇలాగ అంటున్నాను అని అనుకోకండి. పెళ్లి కాకముందే నేను ఏ పాపము చేయలేదని ఒక పురుషుడు కానీ, పెళ్లి కాకముందే ఎటువంటి సంబంధం నాకు లేదని ఒక స్త్రీ కానీ ఈరోజు చెప్పగలదా? కారణం ఏంటి అంటే అంత డిజిటల్ ప్రపంచం, మీడియా ప్రపంచం, ఏమంటే వెస్ట్రన్ కల్చర్. ఈరోజు దానికి ఏం చేస్తున్నారంటే విదేశీయుల యొక్క ఫ్యాషన్ నేర్చుకుంటున్నారు. డేటింగ్, ఫ్యాషన్, పొట్టి పొట్టి వస్త్రాలతో పరిశుద్ధతను షోకేసులో పెట్టారా లేదు ఇప్పుడు? ఏమండి, నేను మందు తాగనంటే అబ్బే నిన్ను ఇక్కడ ఉండాల్సినాడు కాదురా, ఎక్కడ ఉండాలి? షోకేసులో ఉండాలి. ఏమండి, నేను తప్పు చేయను, నువ్వు ఎక్కడ ఉండాల్సినడు కాదురా, షోకేసులో ఉండాలి. నిన్ను మ్యూజియంలో పెట్టాలి. ఎందుకు? నిజమే, ఈరోజు మనిషి యొక్క పరిశుద్ధత కరువైపోతున్న దినాలు. ఒక్కడునూ నీతిమంతుడు లేడని చెప్పిన దేవుడే ఈరోజు పరిశుద్ధమైన మనుషులు లేరు.
ఇప్పుడు చెప్పండి, దేవుడు ఏం చెప్పాలనుకుంటున్నాడు? ఏమి నిలిచిపోతుందని చెప్పాలనుకుంటున్నాడు? సితార శబ్దాలు ఎందుకు కోల్పోతుంది? సితార వాయిద్యాలు ఎందుకు దేవుడు మరుగు చేస్తున్నాడు అంటే, పరిశుద్ధుడు ఒక్కడును.
లేడు.
ఆయన ఏమన్నాడు తెలుసా? లేవీకాండములోను పేతురు పత్రికలోను, నేను పరిశుద్ధుణ్ణి, మీరు కూడా పరిశుద్ధంగా బ్రతకండి. ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎన్నో మందిరాలు ఉన్నాయి. యేసుక్రీస్తుని ఎంతమందో తెలుసుకుంటున్నాం, ఎంతమందో దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. ఒక్క ఆదివారం వస్తూ ఉంటే కొన్ని వందల లక్షల కోట్ల మంది దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. కానీ ఇందులో ఎవరు లేరంట? పరిశుద్ధులు లేరు. అందరూ చెప్పేవారే కానీ చేసేవారు లేరు, బోధించేవారే కానీ పాటించేవారు లేరు. ఏమండి, పరిశుద్ధత పేరే కానీ అనుభవాలు లేవు. అందుకనే సితార తన శబ్దాలు కోల్పోతుంది, వాయిద్యము ఆగిపోతుంది. దేవుడు ఏమన్నాడు తెలుసా? సితార వంటి నీవు, పరిశుద్ధత కలిగిన వ్యక్తివైన నీవు ఎక్కడున్నావు? ఎలా ఉన్నావు? అసలు ఉన్నావా? కనుగొనగలమా? వెతకగలమా? లేదయ్యా, ఈరోజు పరిశుద్ధుడు ఒక్కడూ లేడయ్యా అని చెప్పగలిగే దినాల్లోకి వచ్చేసాం. అందుకనే సితార యొక్క అనుభవాన్ని ఏం చూపిస్తున్నాయా అంటే మనిషి యొక్క పరిశుద్ధతను చూపిస్తుంది. అసలు సితారాల వల్ల జరిగే ఏడు అనుభవాలు మీ ముందు పెడతాను. మనం ఎందుకు పరిశుద్ధంగా ఉండాలి అంటే, మొట్టమొదటిది సితార దేని దేనికి ఉపయోగిస్తారు అంటే, ఒకటి, మొదటి సమూయేలు గ్రంథాన్ని చదవండి. మొదటి సమూయేలు గ్రంథము పదహారో అధ్యాయము పదహారో వచనం. సౌలు అయిన రాజు, అంటే ఇశ్రాయేలుకు రాజు అయిన సౌలు దురాత్మ పట్టినప్పుడల్లా దావీదు ఏం చేశాడో చూడండి. మా ఏలిన వాడు అయిన నీవు ఆజ్ఞయము, నీ దాసులమైన మేము సిద్ధంగా ఉన్నాము.
ఆజ్ఞయము నీ దాసులమైన మేము సిద్ధంగా ఉన్నాము. సితార సితారముగా
సితార చమత్కారముగా వాయింపగల ఒకడు విచారించుటకే మాకు సెలవిమ్ము.
దేవుని యొద్ద ఆత్మ వచ్చిన అతడు సితార
దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి నిన్ను పట్టినప్పుడల్లా అతడు సితార చేత పట్టుకొని వాయించుడు చేత నీవు బాగుపడుదువని అతనితో అనిరి.
బాగుపడు నడిరి.
ఇప్పుడు ఇరవై మూడో వచనం కూడా చదివితే, దేవుని యొద్ద నుండి దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడల్లా దావీదు సితార చేత పట్టుకొని వాయింపగా దురాత్మ అతనిని విడిచిపోయెను, అతడు సేద తీరి బాగాయెను.
దావీదు వాయి దురాత్మ అతన్ని విడిచిపోయెను, బాగు బాగు.
ఇప్పుడు సితార వల్ల మీకేం అర్థమైంది?
సితార వల్ల సౌండ్ వల్ల మనిషి
సితార వాయిద్యం వల్ల మనిషి ప్రశాంతంగా ఉంటాడు. ఇంకా బాగా చెప్పాలంటే ఇలా చెప్పుకుందాం, సితార వాయిద్యము మనిషికి నెమ్మదినిస్తుంది, వాడిలో ఉన్న దురాత్మ పారిపోతుంది. ఇంకో మాట చెప్పమంటారా? సితార వాయిద్యం దేవునికి గొప్ప ఇనుసంపైన సంగీతం అయితే దురాత్మను పారదోలే ఒక గొప్ప సాధనం. ఇప్పుడు చెప్పండి, ఈ వ్యక్తి ఎవరో ఒక ఒక వ్యక్తిని సితారతో దేవుణ్ణి ఎందుకు పోల్చాడంటే, మనము దేవుని గురించి పొగిడే వాళ్ళమే కాదు, బైబిల్లో మాట ఉంది, మత్తయి సువార్త పదహారో అధ్యాయంలో, సంఘం ఎక్కడ మోకరిస్తే అక్కడ దురాత్మ ఉండదు. విశ్వాసి మోకరిస్తే దురాత్మ ఉండలేడు. ఒక వ్యక్తి దేవుని కొరకు నిష్ఠగా బ్రతికితే దురాత్మ ఉండలేడు. సేవకుడు లేదా విశ్వాసి నోట పాట వస్తే దురాత్మ ఉండలేదు. నోటి స్తుతి వస్తే దురాత్మ ఉండలేదు. ఒక విశ్వాసి నోరు తెరిచి ప్రభువా అని పాట పాడితే, స్తుతిస్తే, ఆరాధిస్తే, కొనియాడితే దేవునికి హాయి, దురాత్మ వణుకు. ఎంత బాగుందండి మాట. దేవునికేమో వినసంపంట, దురాత్మకేమో భయమంట. మరి ఈ వ్యక్తి ఈరోజు పాటలు పాడాల్సిన వాడు, స్తుతించాల్సిన వాడు, ఆరాధించవలసిన వాడు, దేవుని కొనియాడవలసిన వ్యక్తి ఏమైపోయాడు? మందిరంకి వస్తున్నాడు, మౌనంగా కూర్చుంటున్నాడు. మందిరానికి వస్తున్నాడు, ఏమిటి దేవుని కార్యాలు చేయలేకపోతున్నాడు. అందుకని ఏం లేదు, నెమ్మది. ఈరోజు సితార ఒక వ్యక్తిని చూపించి ఏం చెప్తుందో తెలుసా? నువ్వు పాట పాడాలే కానీ, ప్రార్థన చెయ్యాలే కానీ, నీ పని నువ్వు చేస్తే దేవుడి పని దేవుడు చేస్తాడు, దెయ్యం పారిపోతుంది. ఏదైనా తోటలో ఎవరి పని వారు చేయలేదంట. అందుకని ఒక భక్తులు ఏమన్నాడు తెలుసా? ఎవరి పని వారు చేయకుండా ప్రతి వాడు సాతానికి పని ఇచ్చాడంట. అందుకేమో ఈ చక్కని మాట అన్నాడు. ఎవరో తెలుసా? అవ్వకేమో తిప్పలంట. ఏంటా తిప్పలు? పిల్లల కన్నం. మనం చూసిన వారమైతే చక్కని మాట రాశారండి. అదేంటంటే, పాముకేమో కప్పలు, ఆదాముకేమో తిప్పలు, అవ్వకేమో నిప్పులు. ఇది ఇది కరెక్ట్. పాముకి ఏమొచ్చినాయి? ఇప్పుడు వాడిని మన్ను తిని బతుకు అంటాడు. అంటే పాము ఏం తింటుంది? అది కప్పలు తిని బతుకుతుంది. సర్పానికి ఏమో కప్పలు, ఆదాముకి ఏం పని చెప్పాడు దేవుడు? నువ్వు పొలం పని చేస్తే కానీ నీకు తిండి పెట్టదు, తిప్పలు. అవ్వకేమో నొప్పులు, ప్రసవ వేదన పడి నువ్వు కనాలి. సరే, దేవుడికి దేవుడు పని చేయకపోవడం వల్ల, దేవుడి కోసం పరిశుద్ధతగా బతకలేకపోవడం వల్ల పాముకి కప్పలు, ఆదాముకు తిప్పలు, అవ్వకి నొప్పులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఒక విశ్వాసి తన పనిని తాను చేయకపోవడం వల్ల ఎన్ని తిప్పలో, ఎన్ని నొప్పులో, ఎన్ని కప్పలో. కాబట్టి గమనిద్దాం, ఈ విశ్వాసి అనే ఈ సితార, ఈ వాయిద్యాలు, ఎన్ని వాయిద్యాలు, తప్పట్లతో దేవుని స్తుతించుట, నోటితో పాడుట, సంగీతనాదం చేయుట, స్తుతించుట, లేచుట, కూర్చునుట, అంత సంగీతమే. ఇది మనమే ఒక సితార, మనమే ఒక పరిశుద్ధత. ఈ విశ్వాసి చేయాల్సిన మొదటి పని ఏంటో తెలుసా? మందిరానికి వచ్చినప్పుడు లేదా దేవునిలోకి వచ్చినప్పుడు దేవుని గురించిన పాటలు, స్తుతి, ప్రార్థన, విజ్ఞాపన మనం మానకూడదు. అలా ఏ కుటుంబంలో, ఏ విశ్వాస జీవితంలో ఉంటుందో సాతాను నిలవలేడు. కాబట్టి మొదటిది సితార దేన్ని చూపిస్తుందంటే ఒక వ్యక్తికి నెమ్మదినిస్తుంది. రెండోది చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండో మాట, ఆది కాండం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనం చూడండి. లాబాను ఈ మాట అంటున్నాడు యాకోబుతో.
ముప్పై ఒకటి.
ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఏమంటే, రాత్రి రాత్రి బయలుదేరి వెళ్ళిపోయాడుగా లాబాను, వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు.
నా- నీ
వచ్చి ఏమన్నాడు తెలుసా యాకోబు దగ్గర? చూడండి ఏమన్నాడు ఇరవై ఏడో వచనంలో, నీవు నాకు చెప్పక రహస్యంగా పారిపోయి నన్ను మోసపుచ్చితివేలా? సంభ్రమతోనూ పాటలతోనూ మద్దెలతోనూ సితారులతోనూ నిన్ను సాగనంపుదునే.
పాటలు
అల్లుడా, ఇద్దరు కూతుర్ని ఇచ్చా, ఇద్దరు దాసుల్ని ఇచ్చా, నా కూతురు ద్వారా దాసీల ద్వారా పన్నెండు మంది పిల్లల్ని ఇచ్చా. నువ్వు ఇంటికి వెళ్ళిపోతానని చెప్తే ఏం చేసేవాడిని?
సితార వాయిద్యాలు
సితారతో వాయిద్యాలతో సాగనంపేవాడినిగా, అంటే ఘనపరిచేవాడినిగా, నేను హెచ్చించేవాడినిగా, పాటలు పెట్టించేవాడినిగా, ఆర్కెస్ట్రా పెట్టించేవాడినిగా. అంటే సితార దేన్ని చూపిస్తుందంటే ఘనత. ఏమీ లేనివాడిగా ఉన్నావేంటి? నువ్వు చేసిన పని, నువ్వు నాకు అల్లుడివి కాబట్టి నిన్ను సితారతో సాగనంపేవాడిని, ఘనపరిచేవాడిని. అంటే సితార దేన్ని చూపిస్తుందంటే ఘనపరచాలి. మనం దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనం దేవుణ్ణి ఏం చేయాలి? ఘనపరచాలి. ఎలా ఘనపరచాలి? సాక్ష్యం చెప్పాలి. యాకోబు జీవితంలో యాకోబు చెయ్యని పని ఏంటో తెలుసా? అల్లుడు అల్లుడుగా ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు, ఇద్దరు దాసుల్ని ఇచ్చాడు, పన్నెండు మంది పిల్లల్ని ఇచ్చిన మామకి ఒక్క మాట కూడా చెప్పాల. అంటే మామ కాసేపు యేసుక్రీస్తుని అనుకుందాం. యేసయ్య మనకు ఎన్నో ఇస్తున్నాడు. ఏమిస్తున్నాడు? అసలు లెగు మనం నిద్ర నుంచి లెగడమే గొప్ప. తింటున్నాం, ఉంటున్నాం, ఏమంటే ఆరోగ్యం ఇచ్చాడు, శక్తిని ఇచ్చాడు, బలం ఇచ్చాడు, వ్యాపారాన్ని ఇచ్చాడు, చేతి పనిని ఇచ్చాడు. కానీ ఒక్క ఆదివారమే లేచి దేవుడు నాకు అన్నీ ఇచ్చాడని చెప్తున్నావా? దేవుడిని ఘనపరచట్లే. అందుకని మలాకీ గ్రంథం ఒకటి ఆరులో అంటాడు, నేను నీకు తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏదయ్యా? నిజంగా నువ్వు నా యాజకుడు అయితే ఏది ఘనత ఏది? నన్ను పొగడేది ఏంటి? నేను ఎన్ని చేస్తున్నాను, ఎన్ని చేసినా అన్నీ తీసుకుంటున్నావు, కానీ ఒక thanks. ఘనపరచడం ఏంటి? కృతజ్ఞత. లేదా ఘనపరచడం అంటే దేవుణ్ణి నలుగురు ముందు నా దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడండి అని సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? కాబట్టి సితార దేన్ని చూపిస్తుందంటే ఘనపరుస్తుంది. మూడో మాట, మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం మూడో వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై ఐదో అధ్యాయము మూడో వచనం. యెదుతాను సంబంధులలో స్తుతి పాటలు పాడుచు యెహోవాను స్తుతించుటకే సితారును వాయించుచు ప్రకటించు.
యెహోవా
అంటే యెహోవాను స్తుతించడానికి ఏం వాడారంట?
సితారలు
మనం దేవుణ్ణి ఏం చేయాలి?
స్తుతించాలి.
యెహోవాను స్తుతించుట ఎంతో ఎంతో మంచిది.
ఎంతో
ఏంటంటే తొంభై రెండో కీర్తన మొదటి వచనంలోను, ముప్పై నాలుగో కీర్తన మొదటి వచనంలోను దేవుణ్ణి స్తుతించుట మంచిది. మనం దేవుణ్ణి స్తుతించాలి. వాయిద్యాలతోనూ నోటితోనూ ప్రతి విధముగా మనం దేవుణ్ణి స్తుతించేవారము. అయ్యా, ఈరోజు నువ్వు నాకు ఎన్నో మేలు చేసావని లెగిసినప్పుడు, పడుకునేటప్పుడు, బ్రతికినంత కాలం మనం దేవుణ్ణి ఏం చేయాలండి? స్తుతించాలి.
స్తుతించాలి.
ఇక నాలుగవది, మొదటి అదే మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనం, మీరందరూ ఆసాపునకును యెదుతానుకును హేమానుకును రాజు చేసిన చేసి ఉన్న కట్టడ ప్రకారము ప్రకారము యెహోవా ఇంటిలో తాళము స్వరమండల సితారులు వాయించుచు గానము చేయుచు తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి.
రాజు సర్వమండల చేతి
సేవ సితారతో ఏం చేయాలంట? దేవుని సేవ చేయాలి. స్తుతి ఒక సేవ. ఎన్నో సేవలు ఉన్నాయి. ఏమండి, ఒక మాట చెప్తా, వాక్యం చెప్పడమే సేవ కాదు. ఆర్కెస్ట్రా వాయించడం, డప్పులు కొట్టడం, ఆర్ ప్రతిదీ ఒక సేవే. అది వాయిద్యాల సేవ, ఇది సువార్త సేవ. మనం దేవుని సేవ చేసే వాళ్ళం ఉన్నామా? కనీసం తప్పట్లు కొట్టడం కూడా ఒక సేవే. దేవుని పనులు నువ్వే సేవ చేస్తున్నావు, వాయిద్యకారులు నువ్వే సేవ చేస్తున్నావు. దేవుణ్ణి స్తుతించే సేవ చేయాలి. ఐదోది మనం చూసిన వారమైతే నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము పన్నెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నెహెమ్యా గ్రంథము ముగించేస్తున్నాను. నెహెమ్యా గ్రంథము పన్నెండో అధ్యాయము ఇరవై ఏడో వచనం. యెరూషలేము ప్రాకారమును ప్రతిష్ఠించు కాలములలో వారు ఆ ప్రతిష్టాచారమును స్తోత్ర గీతములతోనూ పాటలతోనూ స్వరమండల సితార చేయు తాళములతోనూ సంతోషముగా జరిగినట్లు. సితారతో ఏం చేసి దేవుణ్ణి ప్రతిష్ఠించారంట, ప్రాకారం కట్టి. అదంట అనేకులకు ఆ వాయిద్యాలు ఎలా అనిపించినాయి అంటే సంతోషాన్ని పుట్టించినాయి అంట. అంటే మనం దేవుణ్ణి స్తుతించడం వల్ల దేవుడికి ఏం కలుగుతుంది? సంతోషము. మొదటిది నెమ్మది, రెండు ఘనత, మూడు స్తుతి, నాలుగు సేవ, ఐదు సంతోషం. ఆరుది మనం చూసిన వారమైతే ప్రియమైన వారులారా, యెషయా గ్రంథము ఇరవై మూడో అధ్యాయం పదహారు వచనములో,
ఇరవై మూడు అండి.
ఇరవై మూడు పదహారు. సితార అంటే అర్థం ఏంటి తెలుసా? ఇక్కడ వేశ్యాలు ఉన్నారంట. వారితో యెషయా ప్రవక్త మాట అంటున్నాడు. ఇరవై ఐదు సారీ ఇరవై మూడు పదహారు చదవండి యెషయా గ్రంథం.
ఇరవై మూడు పదహారు. మరవ మరవబడి వేశ్య సితార
మరవబడిన వేశ్య సితార తీసుకుని పట్టణములో తిరుగులాడము, నీవు జ్ఞాప జ్ఞాపకమునకు వచ్చినట్లుగా ఇంపుగా వాయించుము, అనేక కీర్తనలు పాడము.
తిరుగులాడు, నీవు జ్ఞాపకం వచ్చిన వాయి
మీరు ఇంటికి పద్దెనిమిది దాకా చదువుకోండి. సితారతో వాయించుకుంటూ రావడం వల్ల ఒక వేశ్య అయినా ఎంతటి పాపికైనా క్షమాపణ, మారు మనస్సు ఇవ్వబడుతుంది.
మారు
అంటే సితార ఏం చూపిస్తుందంటే నన్ను క్షమించండి, నేను దేవుని దగ్గరికి వస్తాను.
క్షమాపణ కోరుతుంది. ఆ చివరిది మనం చూస్తే నలభై మూడవ కీర్తన నాలుగో వచనంలో సితారతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. ఆ మాట చదివి ముగించేసుకుందాం.
నలభై మూడో కీర్తన అండి,
నలభై మూడవ కీర్తన నాలుగో వచనం.
నాలుగో వచనం అండి. అప్పుడు నేను దేవుని బలిపీఠం వద్దకు నాకు ఆనందం ఆనంద
నాకు ఆనంద సంతోషములు కలగజేయు దేవుని యొద్దకు చేరుదును. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు.
దేవా
ఏడు విషయాలు. సితార నెమ్మదిని, ఘనతను, స్తుతి, సేవ, సంతోషము, క్షమాపణ, కృతజ్ఞత. ఇప్పుడు చెప్పండి, ఒక వ్యక్తి సితారలాగా వాడబడకపోతే ఈ అన్నీ ఆగిపోతాయి, ఇవన్నీ ఆగిపోతాయి, ఈ శబ్దాలు ఆగిపోతాయి, నిశ్శబ్దాలు అయిపోతాయి. దేవునికి రావాల్సిన ఘనత దొంగలించే వారమా కాక మనము దేవుని కోసం ఒక సితారగా పనిచేయడానికి, అయ్యా నేను ఒక శబ్దాన్ని, నన్ను వాడుకో, ఒక సితారలాగా వాడుకో అని నువ్వు అనగలిగితే నీ కొరకే కదా ప్రభు కలువరి శిలువలో ప్రాణం పెట్టింది. తల వంచిన వారమైతే తండ్రి నన్ను ఒక సితారలాగా వాయించి వాడుకోమని చెప్పి మనం ప్రార్థన చేసుకుందాం. బైబిల్ ఏమంటుందో తెలుసా? సితార వాయించాలు. ఈరోజు నువ్వు అడగకపోతే ఒక రోజు ఆగిపోతాయి, ఇక శబ్దాలు వినబడవు, నిశ్శబ్దమైపోతుంది. పనిచేయు వాటిని ఒక షోకేస్ లాగా పెట్టుకోవడమే తప్ప దేవునికి ఘనత, మహిమ, ప్రభావములు సాతాను దొంగిలించేస్తాడు కనుక తండ్రి నేను సాతాను చేతిలో లేను, నీ చేతిలో ఒక సితారగా ఉంటానని చెప్దాం. అందరము తల వంచని ప్రార్థన చేసుకుందాం.